ఇంట్లో నైరుతిలో ఎప్పుడూ నీళ్లు ఉండేలాగా చూసుకోండి. ఒక పెద్ద నీళ్ల క్యాను మీ ఇంట్లో నైరుతి మూల ఉంచితే నైరుతిలో ఉండే నీటి క్యాన్ అనేది ఇంట్లో వాళ్ళందరికీ రాహుబలాన్ని అద్భుతంగా కలిగింపజేస్తుంది. అలాగే రోజు స్నానం చేసే ముందు నీళ్ళల్లో కొద్దిగా పాలు కొంచెం గంధము కలిపి ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేయండి. పాలు గంధం కలిపిన నీళ్లతో రోజు స్నానం చేస్తూ ఉంటే రాహుబలం విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఆదివారం పూట రాత్రి నిద్రపోయే ముందు బార్లీ గింజలు కొన్ని తల దగ్గర పెట్టుకొని సోమవారం వాటిని ఎవరికైనా ఇచ్చేయండి, రాహు బలం పెరుగుతుంది. దగ్గరలో మీకు పారే నీళ్లుంటే ఆదివారం పూట కొన్ని బొగ్గులు తీసుకెళ్ళి పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. ఆదివారం పారే నీళ్ళల్లో బొగ్గులు విడిచిపెడితే రాహువు విపరీతంగా యోగిస్తాడు, విశేషమైన రాజయోగం కలుగుతుంది. అలాగే మసూర్ పప్పు అని ఉంటుంది. ఒక కేజీ మసూర్ పప్పు ఒక రాగి పాత్రలో పోసి ఆదివారం రోజు